Hello my YouTube family members, welcome back to our channel. అమ్మ చేసిన ఫారం కోడి కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. రైస్లోకైనా రాగి సంగట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మంచి గ్రేవీతో పాటు పీసెస్ కూడా చాలా బాగా కుక్ అవుతాయి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర, కొద్దిగా చెక్క, ఒకటి లేదా రెండు ఇలాచి, నాలుగు లేదా ఐదు లవంగాలు, రెండు మూడు ఎండుమిర్చిని వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. వాటర్ వేయకుండా పొడిలాగా చేసుకుంటే మనకంత గ్రేవీ రాదు. నెక్స్ట్ కుక్కర్లో three or four tablespoons వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మూడు బిర్యానీ ఆకులు, అదే బగారా ఆకులు అంటారు కదా, చిన్న స్టార్ అలాగే మరాఠీ మొగ్గ వేసుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. గ్రేవీ రావాలంటే కర్రీకి మెయిన్గా ఉల్లిపాయలు చాలా చిన్నగా చాప్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫాస్ట్గా మగ్గడానికి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. మా అమ్మ కల్లుప్పుని యూజ్ చేస్తున్నారు. అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకొని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్ది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోతేనే టేస్ట్ బాగుంటుంది. అందుకే లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు అలాగే టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా ఆయిల్లో మగ్గించుకోవాలి, ఎక్కువ గ్రేవీ వస్తుంది. మీరు టమాటా ముక్కల ప్లేస్లో టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని మొత్తం వేసేసుకొని పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మసాలాలు మాడిపోతే కర్రీకి అంత టేస్ట్ బాగుండదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మీ కారంకి తగ్గట్టు కారం వేసుకోవాలి. నాన్ వెజ్ ఐటమ్స్లో కారం కాస్త ఎక్కువగానే పడుతుంది కదా. కారం వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. కారం కూడా ఇలా టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల కారం స్మెల్ ఏమీ రాకుండా టేస్ట్ బాగుంటుంది. తర్వాత క్లీన్ చేసుకున్న ఫారం చికెన్ పీసెస్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మసాలా అలాగే కారం, ఉప్పు కూడా చికెన్కి బాగా పట్టించాలి.
చికెన్ని మసాలాల్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ముక్కలకి ఉప్పు, కారం, మసాలాలు బాగా పడతాయి. తర్వాత వాటర్ని వేసుకోవాలి. వాటర్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఫారం కోడి కదా, హార్డ్గా ఉంటాయి కాబట్టి పీసెస్ మ్యాక్సిమం ఫిఫ్టీన్ విజిల్స్ వరకు వేయించుకోవాలి. వాటర్ బాగా తక్కువగా వేశారు అంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. వాటర్ వేసిన తర్వాత అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసేసుకుని విజిల్స్ వేయించుకోవాలి. ఫిఫ్టీన్ వరకు వేయించుకోవాలి, చికెన్ హార్డ్నెస్ని బట్టి. చూసారు కదా, ఆయిల్ అలా పైకి తేలాలి. ఫారం కోడిలో ఫ్యాట్ ఉంటుంది కాబట్టి ఆయిల్ తక్కువగానే వేసుకోవాలి. తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. రాగి సంగట్లోకి అయితే కొద్దిగా పలుచగా ఉండేలాగే దించుకోండి. రైస్లోకి అయితే కాస్త చిక్కపడ్డాక దించుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. బాయ్.